వేలేరు మండలంలో పాఠశాల విద్యార్థులకు గణిత శాస్త్ర ట్యూషన్ సార్గా సుపరిచితులు మొగిలిచర్ల శ్రీనివాస్. అతను లేటెస్ట్ న్యూస్తో తన అభిప్రాయాలు పంచుకున్నారు. ఇరవై సంవత్సరాలుగా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులకు గణిత శాస్త్రాన్ని బోధిస్తూ గణితంపై ఉన్న భయాన్ని విద్యార్థులలో పోగొడుతూ గణితంపై ఆసక్తి కలిగేలా విద్యార్థులను ప్రోత్సహిస్తున్నారు. తన దగ్గర చదివిన విద్యార్థులు బీటెక్ చేసి my Microsoft, Infosys, Legato, Capgemini తదితర మల్టీనేషనల్ కంపెనీలో సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాలు పొందారన్నారు. పాఠశాల విద్యాశాఖలో జెడ్పీహెచ్ఎస్ వేలేరులో కాంట్రాక్ట్ ఉద్యోగ సిఆర్పిగా పనిచేస్తూ ఉదయం, సాయంత్రం ఖాళీ సమయాల్లో బోధన చేయడం తన ఫ్యాషన్ అని తెలిపారు. తన ఫ్యాషన్కు ప్రభుత్వ పాఠశాల జెడ్పీహెచ్ఎస్ వేలేరులో తనకు చదువు చెప్పిన ఉపాధ్యాయులే ఆదర్శమన్నారు.
Welcome to latest news. మనము ఈరోజు ఒక ప్రత్యేక అతిథితో అతిథిని కలవబోతున్నాం. ఆయన ఏంటంటే తన వృత్తినే తన ఇంటి పేరుగా మలుచుకొని గ్రామమే కాకుండా మండలంలో మొత్తము ఆయన చేసే పని పేరుతో పిలవడమే ఆనవాయితీగా మారింది. ఆ సారు ఎవరో కాదు, మన ముందు ఉన్నారు, మొగిలిచర్ల శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సారు ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకొని గ్రామాలలో గవర్నమెంట్ పాఠశాల చదువుతున్న విద్యార్థులకు సేవ చేస్తూ గణితం అంటే భయపడే విద్యార్థులకు చాలా సులువుగా చక్కగా గణితం నేర్పి గతంలో వంద శాతం మార్కులు తెచ్చుకునడం ఇప్పుడు టెన్ బై టెన్ తెచ్చుకునే విద్యార్థులు ఆయన దగ్గర కోకొల్లలుగా ఉన్నారు. ఆయన దగ్గర నేర్చుకున్న విద్యార్థులు ఇప్పుడు విదేశాల్లో స్థిరపడి అత్యుత్తమైన ఉద్యోగాలు చేస్తూ రాష్ట్రంలో కూడా మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలలో తన శిష్యులు ఎంతోమంది ఉన్నారు. సో ఆయన విద్యార్థులకు ఏ విధంగా బోధిస్తున్నాడు, గణితాన్ని ఏ విధంగా పిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాడు, ఆయన మాటలు మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
నమస్తే సార్. చెప్పండి సార్, మీరు మీరు మీ వృత్తినే దైవంగా భావించి ఈరోజు మీ గ్రామమే కాదు మండలం జిల్లా స్థాయిలో మీ పేరు మ్యాథ్స్ టీచర్గా నామకరణం జరిగింది. మీ ఇంటి పేరుతో పిలవడం కంటే మ్యాథ్స్ టీచర్ శ్రీనివాస్ సార్ అని పిలవడము ఆనవాయితీగా మారిపోయింది. ఆ దశ వరకు ఎలా చేరుకున్నారు మీరు, వివరంగా చెప్పండి సార్.
నమస్కారం. మొట్టమొదటగా LATEST NEWS వారికి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఉ- ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి ఒక ప్రైవేటు స్కూల్లో పనిచేసి ప్రైవేట్ సెక్టార్లో ట్యూషన్ మాస్టర్గా ఆ, మండలంలో నేను చాలామంది విద్యార్థులు నా దగ్గర చదివింది వాస్తవం. ఆ, మొగిలిచర్ల శ్రీనివాస్ అని అనక అంటే తెలియకపోవచ్చు, కానీ చాలామందికి ట్యూషన్ సార్ శ్రీనివాస్ సార్ అంటే ఈజీగా మా ఇల్లుని గుర్తుపడతారు, అది వాస్తవమే. టూ నేను కూడా చాలామందికి చెప్తా, ట్యూషన్ సార్ శ్రీనివాస్ సార్ ఇల్లు ఏది అంటే ఎవరైనా తీసుకొస్తారండి. ఆ, అది మీరు అన్న దాంట్లో హండ్రెడ్ పర్సెంటేజ్ వాస్తవం ఉంది.
అయితే నేను నాకు టీచింగ్ ప్రొఫెషన్ అనేది ఒక ప్యాషన్. ఎందుకు అంటే నేను ప్రభుత్వ పాఠశాలలో టెన్త్ వరకు చదువుకున్నా, వేలేరు జెడ్పిహెచ్ఎస్ వేలేరు పాఠశాలలో టెన్త్ వరకు చదువుకున్నా. నేను చదువుతూ ఉన్నప్పుడు నాకు విద్య నేర్పినటువంటి గురువులు, అప్పుడున్న సమాజంలో ఆ గురువులకు మంచి విలువ, మంచి రెస్పెక్ట్ ఉండే ఉండేది. దాంట్లో జయభారతి టీచర్ అని తెలుగు టీచర్ ఉండేది. ఆ టీచర్ నాకు ఎంఏ తెలుగు వరకు ఉండేటువంటి తెలుగులో గ్రామర్ సిక్స్త్ క్లాసులనే సెవెంత్ సిక్స్త్ ఎయిత్కి వచ్చేసరికి నాకు ఎంఏ తెలుగు వరకు ఉండేటువంటి తెలుగు గ్రామర్ను ఆ టీచరు సేవ వల్ల నేర్పించిందండి.
నేర్పించి నేర్పించింది. ఓకే
ఆ నేర్పించడం వల్ల టీచింగ్ ప్రొఫ నేర్పించడం వల్ల చదువుపై ఆసక్తి కలిగింది నాకు.
ఓకే
ఆసక్తి కలిగిన తర్వాత జరిగిన ఏంటంటే మ్యాథమెటిక్స్ చెప్పేవాళ్ళు. అప్పుడు పనిచేసే ఉపాధ్యాయులు అందరు సార్ వాస్తవానికి ఎంత మంచి ఉపాధ్యాయులు ఉండేదంటే కమిట్మెంట్ తోటి పనిచేసేది. విద్యార్థులు అభివృద్ధి వాళ్ళు ధ్యేయంగా ఇప్పటికి కూడా ఏ ఉపాధ్యాయులైనా కూడా అదే దృక్పథంతో ఉంటారు. అప్పుడున్న ఉపాధ్యాయులలో నాకు నచ్చినటువంటి అందరు ఉపాధ్యాయులు నచ్చినప్పటికీ కొంతమంది ప్రభావం మన మీద ఉంటుంది.
అవును.
నాకు మ్యాథమెటిక్స్ బోధించినటువంటి శాంతయ్య సారు, ఈశ్వరయ్య సారు వాళ్ళిద్దరికీ మండలంలో అప్పుడు ఉమ్మడి ధర్మసాగర్ మండలంలో వారు పనిచేసిన జడ్పిహెచ్ఎస్ వేలేరులో శాంతయ్య సారు ఉప ఈశ్వరయ్య సార్ ఇద్దరు ఉపాధ్యాయులు మ్యాథమెటిక్స్ చెప్తే క్లాస్లో వందల మంది ఉంటే దాదాపు ఎనభై తొంభై శాతం మందికి మ్యాథమెటిక్స్లో ప్రావీణ్యం వచ్చేది. దాంతో వాళ్ళకు సమాజంలో మంచి రెస్పెక్ట్ ఉండేది సార్. వాళ్ళని చూసి నేను ఎప్పుడైనా కూడా టీచర్ కావాలనేది ఫస్ట్ జయభారతి టీచర్ తోటి నాకు చదువు మీద కొద్దిగా ఆసక్తి పెరిగింది. తర్వాత ఈ ప్యాషన్ అలవాటు చేసుకోవడానికి కారణం ఏంటంటే శాంతయ్య సారు, ఈశ్వరయ్య సారు
అంటే అప్పట్లో గురువులో జరిగేటువంటి ఆ రెస్పెక్ట్ మీకు నచ్చి మీ మీరు కూడా అది అనుభవించాలని ఉద్దేశంతో ఈ టీచింగ్ ఫీల్డ్ ఎంచుకున్నారు.
నచ్చి వంద శాతం వంద శాతం సార్.
ఓకే, జనరల్గా ఇప్పుడు సార్, ఇప్పుడు మ్యాథ్స్ అంటే ఇప్పుడు ఉన్న స్టూడెంట్స్కు చాలా భయం, ఎవరు మ్యాథ్స్కి వైపు పోతలేరు.
అవును.
దాన్ని ఎందుకు ఎట్లా చురు మీరు ఈజీ చేస్తున్నారు పిల్లలకు?
ఇప్పుడు మ్యాథమెటిక్స్ వాస్తవానికి పిల్లలకి ఏ పిల్లవాళ్ళైనా విద్యార్థి దశలో ఉన్నవాటి ఏ పిల్లవాడైనా కూడా స్వతహాగా రాదు అనే ధోరణి ఉండదు. వాళ్ళ మైండ్ చాలా షార్ప్గా ఉంటుంది.
ఓకే
చెప్పే తీరులో నేను ఎట్లా సక్సెస్ అయినా ఉపాధ్యాయునిగా పిల్లలలో టీ మ్యాథమెటిక్స్ టీచర్గా నాకు మంచి పేరు వచ్చింది అంటే నాది కొంత కృషి ఉన్నదని నేను అనుకుంటున్నా. ఎలా అంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ స్టాండర్డ్లో సార్ మీకు తెలియంది కాదు, టెన్త్ క్లాస్ స్టాండర్డ్లో ఒక టాప్ టాపిక్ వస్తుంది.
ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ అని ఒక టాపిక్ ఉంటుంది, బీజీయ సమాసాలు అంటారు తెలుగులో. అయితే ఆ చాప్టర్ యొక్క నేము, దాంట్లో ఉన్నటువంటి అసలు బీజీయాలు అంటే ఏంటి, సమాసాలు అంటే ఏంటిది, ఆల్జిబ్రా అంటే ఏంటిది, ఎక్స్ప్రెషన్ అంటే ఏంటిది అని చెప్పకుండా విద్యార్థికి మనం ఆ సంబంధ ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్స్ అని రాసేసి వాటిని అడిషను, సబ్ట్రాక్షను, మల్టిప్లికేషన్ చెప్తే అది ఏంటంటే పిల్లవాడికి పూర్తి స్థాయి ఉండదు.
అర్థం కాదు.
ఈ ఆల్జిబ్రా ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ అనే టాపిక్ సిక్స్త్ క్లాస్లోనే స్టార్ట్ అవుతుంది. టెన్త్ క్లాస్ విద్యార్థికి చెప్పేటప్పుడు కూడా మనం ఒక టెన్ మినిట్స్ మనం ఖచ్చితంగా కేటాయిస్తే అసలు ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ అనేది ఎందుకంటాం, టర్మ్ అంటే ఏంటిది అన్న కానుండి మనం మొదలు పెడితే, టర్మ్ పదము అంటే ఏంటిది గణిత శాస్త్రంలో కేవలం స్థిరరాశిని కానీ, కేవలం చరరాశిని కానీ, గుణకార ప్రక్రియతో ఇమిడి ఉన్న స్థిర చరరాశుల సముదాయాన్ని కానీ పదం అంటాం. ఇంగ్లీష్లో కూడా numerals alone or literals alone by their product is called a term. Combination of the terms obtained by plus or minus or both is called a expression. Algebraic expression అంటే ఏంటిది? కేవలం స్థిరరాశిని అన్న, స్థిరమైన విలువ కలిగి ఉన్న రాశిని స్థిరరాశి అంటాం. చరరాశి అంటే నిర్ణీత సమితిలోని ఏదైనా ఒక రాశిని తీసుకునే రాశిని చరరాశి అంటాం. ఈ టర్మ్ అనే చెప్పేటప్పుడు ఆల్జిబ్రిక్ టర్మ్ అని ఎప్పుడు అంటామంటే చరరాశులుగా ఎక్స్ వై జెడ్ ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ను ఉపయోగిస్తాం, స్థిర రాశులుగా నెంబర్స్ని యూజ్ చేస్తాం. ఈ రెండింటి కూడలతో ఏర్పడేటటువంటి టర్మ్ టూ ఎక్స్ అనేది ఉన్నది, టూ ఇంటూ ఎక్స్. ఈ టూ ఎక్స్ అనే పదాన్ని బి ఆల్జిబ్రిక్ టర్మ్ అంటాం.
ఓకే.
అది కనుక పిల్లవాడికి మనం నేర్పిస్తే సబ్జెక్టు మీద ఇంట్రెస్ట్ పుట్టడమే కాకుండా సబ్జెక్టు ఎక్కడి నుండి స్టార్ట్ అయింది అనేది చెప్పడం వల్ల పిల్లవాళ్ళల్లో ఉత్సాహాన్ని నింపగలుగుతాం. కొంత టైం వేస్ట్ అవుతుంది కావచ్చు, ఒక ten to fifteen minutes waste అవుతుంది కావచ్చు. వచ్చిన విద్యార్థి కొంత బోరుగా ఫీల్ అవుతుండొచ్చు కాక, కానీ రాని విద్యార్థికి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అట్లా విద్యార్థులు ఇంట్రెస్ట్గా నా దగ్గర నేర్చుకున్నారని నేను అనుకుంటున్నా. నేను ఏ ప ఏ టాపిక్ మొదలుపెట్టినా దాని మూలం ఎక్కడి నుండి స్టార్ట్ అయింది అని చూసి నేను టాపిక్ స్టార్ట్ చేస్తాను
ఆటోమేటిక్గా చెప్తుంది, అది అట్లా చేస్తుంది.
ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూళ్ళకు పిల్లలు పోవాలంటే చాలా భయపడతారు కదా సార్.
సార్. అట్లా
ఇప్పుడు అంతా ప్రైవేట్ స్కూల్స్ పోతాం కదా. ఇప్పుడు మీ స్కూళ్ళకు మీ పిల్లలు జాయిన్ కావడానికి కారణం ఏమంటారు బేసికల్గా?
అంటే నేను వాస్తవానికి ప్రైవేట్ పాఠశాలలనే ఉపాధ్యాయ వృత్తిలో నాకు అవకాశం ఇచ్చింది Saint Francis English medium school. Jayapratap, father Jayapratap అని ఆయన నాకు అవకాశం ఇచ్చిండు నాది బీఈడి అయిపోయిన తర్వాత. ఆయన ద్వారా ఆ స్కూల్లో నేను పది నేను ఇప్పుడు ఏంటంటే నేను ట్యూషన్ చెప్తున్నా, ట్యూషన్స్ చెప్తున్నా, ప్లస్ సిఆర్పి ఉద్యోగం చేస్తున్నా.
ప్రజెంట్ ఎక్కడ పనిచేస్తారు మీరు?
అయితే కంప్లీట్ టీచింగ్ ప్రొఫెషన్ కాదు అది, అది మొత్తం non teaching, C R P cluster resource person అనేది.
Okay okay.
అయితే నేను ఈ పది రెండు వేల ఐదు నుంచి నేను రెండు వేల నాలుగు నుంచి నేను ఉపాధ్యాయ వృత్తిలో ప్రైవేట్ ఫీల్డ్నే స్టార్ట్ అయినా. కానీ నాకు ఆ టీచింగ్లో ఉన్న ప్యాషన్ వల్ల ట్యూషన్స్ను ఎన్నుకున్నా.
ఓకే. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మీరు ఏ క్లాస్ వరకు స్టార్ట్ చేస్తారు ట్యూషన్ చెప్పడం?
ట్యూషన్ చెప్పడం నేను టెన్త్ టెన్త్ క్లాస్ మ్యాథ్స్ చెప్తున్నానండి. దాదాపు ట్వంటీ ఇయర్స్గా టెన్త్ క్లాస్ మ్యాథ్స్ చెప్తున్నా.
ఓకే. ఇప్పుడు జనరల్ ఇప్పుడు ఆ పిల్లలకు మ్యాథ్స్ టెన్ బై టెన్ వస్తున్నాయి కదా సార్, బేసికల్లీ మీ దగ్గర రాకముందుకు వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది?
నా నేను నేను కొద్దిగా గర్వంగా ఫీల్ అవుతా సార్ ఈ విషయంలో. ఏంటంటే నేను ప్రైవేటు అది సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్లో పనిచేసిన విద్యార్థులు కానీ, అక్కడ నేను పనిచేసినప్పుడు ఒక ఐదు బ్యాచ్లు పోయినాయి టెన్త్ క్లాస్. ఎయిటీ పర్సెంటేజ్ స్టూడెంట్స్కి మార్క్స్ ఉన్నప్పుడు వందకు తొంభై ఐదు నుండి వంద మార్కులు వచ్చే పిల్లలు దాదాపుగా ఎనభై శాతం, తొంభై ఐదు నుండి వందకు వచ్చే పిల్లలు ఎనభై శాతం మంది ఉండేది. గ్రేడింగ్ టెన్ బై టెన్ వచ్చే విద్యార్థులు కూడా అదే స్కూల్లో తొంభై నుండి వంద శాతం grading ten by ten G P A వచ్చేది. సేమ్ వే ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులు కూడా నా దగ్గరికి ట్యూషన్కి వచ్చేవాళ్ళు. నేను గర్వంగా చెప్పుకునేది ఏంటంటే ఆ ప్రభుత్వ పాఠశాల నుండి వచ్చిన విద్యార్థులు నా దగ్గరికి ఎవరు వచ్చిందో వాళ్ళే అక్కడ ప్రభుత్వ పాఠశాలలో టాప్గా ఉండేది టాప్గా ఉండేది వాళ్ళు కొంచెం నాది చెప్పే విధానం నచ్చి టాప్గా ఉన్నారు.
టాప్ స్టూడెంట్ టాప్ స్టూడెంట్స్ ఉంటారు.
నేను గర్వించదగ్గ కొన్ని విషయాలు ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల నుండి వచ్చినటువంటి విద్యార్థులు సాయి కృష్ణ అని, వంశీకృష్ణ అని, రాజేష్ అని వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఒక ఎన్ఐటిలో పనిచేస్తున్నారు.
అంటే మీ దగ్గర ఫీజు స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది సార్ పిల్లలకు? అంటే అందుబాటులో ఉంటుందా ఫీజు, లేకుంటే మీరు కూడా కార్పొరేట్ స్థాయిలో ఫీజు వసూలు చేస్తారా?
ప్రభు లేదండి, ప్రభుత్వ పాఠశాలల్లో పనిచే చదివే పిల్లల దగ్గర డబ్బులు ఉండవు. ప్రా గ్రామీణ ప్రాంతంలో చదివే పిల్లల దగ్గర కూడా నామమాత్రం ఫీజు టెన్త్ క్లాస్ మ్యాథ్స్కు ఇప్పుడు, అప్పుడైతే నేను వంద రూపాయలు నెలకు తీసుకునేది, ఇప్పుడు ఒక ఐదు వందలు ఫీజు డిక్లేర్ చేసి ఐదు వందలు ఇచ్చిన వాళ్ళకు చెప్తా. దాంట్లో ప్రతి బ్యాచ్లో అట్లీస్ట్ ఒక్కరన్నా ఫీజు కట్టలేని పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఫ్రీగా కూడా ఇస్తా. ఫీ కట్టలేని కారణంగా ట్యూషన్ బంద్ చేస్తాడు ఆ పిల్లవాడంటే మాత్రం నేను ఒక్కరు ఒక్కరు అయితే ఖచ్చితంగా తారసపడతారు నాకు.
ఉచితంగా ఇస్తారు. అంటే మీరు మీ బ్యాచ్లో ఒకరికి ఇద్దరికి ఫ్రీగా చెప్తారు.
ఫ్రీగా చెప్తా.
ఈ వంద ఇప్పుడు ఈ మధ్య ఐదు వందలు తీసుకున్నారు, గతంలో వంద రూపాయలు తీసుకున్నారు.
వంద రూపాయలే.
అంటే మీకు ఫైనాన్షియల్గా ఓకే అనిపిస్తుందా?
ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉంటాయి సార్, ఎందుకంటే ప్రైవేటు సెక్టర్లోనే ఉన్నాం కనుక.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నగరాలకు వస్తే ఒక మ్యాథ్స్ సబ్జెక్ట్ చెప్తే పదివేల రూపాయలు మినిమం ఛార్జ్ చేస్తారు.
ఇక
అట్లనే మీరు ఐదు వందలు ఛార్జ్ చేస్తుండగా మరి మీకు సఫిషియెంట్గా ఉందా?
అంటే నేను ఇప్పుడు ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలో క్లస్టర్ రిసోర్స్ పర్సన్గా పనిచేస్తున్నా కనుక అక్కడ కూడా ఇన్కమ్ సోర్స్ ఉన్నది కనుక నాకు పార్ట్ టైమ్గా అది కాంట్రాక్ట్ ఎంప్లాయీని కాబట్టి అది చాలీ చాలని వేతనమే కనుక నేను
ఓకే, ఇన్కమ్ సోర్స్ అక్కడ కూడా కొంచెం ఫర్దర్ ఏంటి సార్, ఏం చేద్దాం అనుకుంటాను?
అంటే ఇట్లా ఇట్లా ఈ ట్యూషన్స్ గ్రామాల్లో పేదవారికి ట్యూషన్ చెప్పడమే మీ ధ్యేయమా, లేకుంటే ఇంకా ఫర్దర్లో ఇంకేమన్నా?
నేను నా అంటే నేను కొన్ని చేసిన అండి సేవా దృక్పథంతో. అంబేద్కర్, మా ఊర్లో అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన కమిటీ అని, అంబేద్కర్ యువజన సంఘం తరపున అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన కమిటీ వాళ్ళు, దాంట్లో నేను కూడా ఒక మెంబర్ని. వాళ్ళు ఏం చేసిండ్రంటే ఫ్రీ కోచింగ్, సమ్మర్లో ఫ్రీ కోచింగ్ టెన్త్ క్లాస్ పిల్లలకు ఫ్రీ కోచింగ్ చెప్పేది. దాంట్లో నన్ను ఫ్యాకల్టీగా పిలిస్తే నేను చెప్పిన ఫ్రీ కోచింగ్ కూడా వన్ మంత్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత ఒకనొక సందర్భంలో అక్కడ ఫ్రీ కోచింగ్ ఇచ్చే వాళ్ళు ఇంకో ఇద్దరు ముగ్గురు టీచర్లు ఉత్సాహపరిచినప్పుడు నన్ను సంప్రదించలే ఒకటి రెండు సార్లు. సంప్రదించకుంటే నాకు ఉన్న అలవాటు ఏంటంటే టీచింగ్ చేయాలి, అదే నా ధ్యేయం, కొంత న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో ధర్మసాగర్ మండల కేంద్రంలో కూడా అక్కడ అంబేద్కర్ యువజన సంఘం తరపున బాబు అని ఒక మిత్రుని యొక్క ధర్మసాగర్ కేంద్రంలో ఉంటాడు. ఆయన పాలిటెక్నిక్ కోచింగ్ సెంటర్ పెడితే మూడు సంవత్సరాలు మేము ఫ్రీ కోచింగ్ ఇచ్చినాం సార్. ఇస్తే గవర్నమెంట్ కాలేజీలలో అందరికీ సీట్లు వచ్చినాయి సార్. చాలా ప్రౌడ్గా చెప్పుకోగలుగుతా నేను.
Very very good. ఇప్పుడు ఇప్పుడున్న నేటి తరం విద్యార్థులకు మీరు చెప్పే సందేశం ఏంటి సార్?
నేటి తరం విద్యార్థులు ఎప్పుడు కానీ సబ్జెక్టును ఇష్టంగా చదవాలి. ఫస్ట్ చెప్పే సార్కు రెస్పెక్ట్ నేర్చు ఇవ్వాలి. ఉపాధ్యాయునిపై రెస్పెక్ట్ కనుక విద్యార్థి అలవాటు చేయగ చేసుకోగలిగితే సగం చదువు వస్తుందండి. ప్లస్ విద్యార్థి ఎలా ఉండాలి అంటే ఉపాధ్యాయులు కూడా, అంటే ఉపాధ్యాయులు అందరూ అలానే ఉంటారు. నేనున్న పరిస్థితుల్లో నేను నాకున్న అలవాటు ఏంటంటే విద్యార్థిని మన దారికి మనం తెచ్చుకునే బాధ్యత కూడా మనదే.
ఉపాధ్యాయుని బాధ్యత.
ఉపాధ్యాయుడు నిరంతర విద్యార్థి, ఇది అందరికీ తెలుసు. నేనైతే దాన్ని ప్రగాఢంగా నమ్ముతా. ఉపాధ్యాయుడు నిరంతర విద్యార్థి, అప్డేట్ కావాలి. ఉపాధ్యాయుడు విద్యార్థి యొక్క సామర్థ్యానికి అనుగుణంగా టెన్త్ క్లాస్కి వస్తూ ఉంటాడండి. ప్రభుత్వ పాఠశాలలో జరిగే చదివే పిల్లలు అప్గ్రేడ్ అవుతున్నారు. ఇప్పుడు మీకు ఎక్కడ నిలుపుదల చేయాల్సిన పరిస్థితి లేదు. నాలెడ్జ్ లేకుండా టెన్త్ క్లాస్ వరకు వస్తారు సార్. వచ్చిన విద్యార్థి టెన్త్ క్లాస్ మ్యాథ్స్ అర్థం చేసుకుంటలేడు. మరి సొల్యూషన్ ఉండాలి కదా. ఎవరు ఎవరి దగ్గర ఉండాలి సొల్యూషన్? ఉపాధ్యాయుని దగ్గర ఉండాలి. అందుకే నేను ఫస్టే చెప్పిన కదా సార్, సిక్స్త్ క్లాస్లో ఒక చాప్టర్ స్టార్ట్ అయితే అక్కడ నుండి కొంత ఇంట్రొడక్షన్ ఇస్తే పిల్లవాడికి ఖచ్చితంగా నేర్చుకుంటాడు. పిల్లవాళ్ళు ఈ నేటి సమాజంలో ఉన్న విద్యార్థులు కూడా ఉపాధ్యాయుల పట్ల మంచి రెస్పెక్ట్ నేచర్ ఉండాలి. ఆ రెస్పెక్ట్ ఉంటే ఖచ్చితంగా ఆ రెస్పెక్ట్ పొందేటట్టు టీచరు ఉండాలి. విద్యార్థి కూడా దాని తనకు అనుకూలంగా మలుచుకుంటే ఆ విద్యార్థి చదువులో రాణించగలుగుతాడు sir.
So overall final sir, మీరు టీచింగ్ ప్రొఫెషన్ మీ ఇష్టంగా మలుచుకొని గ్రామాలలో పేద విద్యార్థులకు మ్యాథ్స్ సులభతరం చేసి వారికి ఒక మంచి భవిష్యత్తు ఇస్తున్నారు సార్. దానికి మీకు thanks sir, ధన్యవాదాలు sir. Thank you sir.
Thank you.